రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని నిమిషం 42 సెకండ్ల పూర్తి చేసుకుని 9వ స్థానానికి సమానంగా ఉన్నాయి. దగ్గుపాటి వెంకట సుశాంత్ గారు, ఇడమకల్లు, కొమరాలపట్నం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
హలో, ఒక్క నిమిషం. చాలా చోట్ల పోటీలు జరుగుతూ ఉంటాయి. దాదాపుగా 150-200 చోట్ల పోటీలు జరుగుతూ ఉంటాయి. సహజంగా ఏంటంటే వచ్చినటువంటి జతలతో వచ్చినటువంటి రైతు సోదరులకి, వారి టీంకి, వారి యొక్క సహాయకులకి భోజనాలు ఏర్పాటు చేస్తూ ఉంటారు. ఈరోజు దాదాపుగా 20,000 మంది వరకు కూడా వచ్చినటువంటి తిలకించడానికి వచ్చినటువంటి సోదరులకు కానీ సోదరిమణులకు కానీ దూర ప్రాంతాల నుంచి వచ్చినటువంటి వారు ఎలాంటి ఇబ్బంది లేకుండా ఆదివారం నాన్ వెజిటేరియన్తో భోజనం ఏర్పాటు చేసి అందరికీ కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా దూర ప్రాంతాల నుంచి వచ్చినటువంటి వారందరికీ, అదేవిధంగా రైతులకు సపరేట్గా వారు కూడా ఇబ్బంది పడకుండా సపరేట్గా టెంట్ ఏర్పాటు చేసి టోకెన్స్ ఇచ్చి వారికి కూడా భోజనం ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు రాత్రికి కూడా జతలతో వచ్చినటువంటి రైతు సోదరులకి, వారి టీంకి, వారి యొక్క సహాయకులకి భోజనాలు ఏర్పాటు ఉంది. మీకు టోకెన్స్ ఇస్తారు, టోకెన్స్ తీసుకుని వెళ్ళి భోజనం చేయాలి.
మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 3 నిమిషముల పూర్తి చేసుకుని 9వ స్థానానికి 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. దగ్గుపాటి వెంకట సుశాంత్ గారు, ఇడమకల్లు, కొమరాల మండలం, మార్కాపురం జిల్లా. నూతనంగా మార్కాపురం జిల్లా ఏర్పడింది కాబట్టి మార్కాపురం జిల్లాగా. చిట్ట చివరి వారు రెడీగా ఉండాలి. పెద్ద చిప్పాడు వారు. నాలుగవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 25 సెకండ్ల పూర్తి చేసుకుని 9వ స్థానానికి నాలుగవ రౌండ్లో 18 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. దగ్గుపాటి వెంకట సుశాంత్ గారు, ఇడమకల్లు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. చిట్ట చివరి జత వారు భోగిరెడ్డి వీరతేజారెడ్డి గారు, పెద్దచిప్పాడు, చాపాడు మండల, వైఎస్ఆర్ కడప జిల్లా వారు రెడీగా ఉండాలి. 22వ జతగా. ఆహా కేక ఆహా. ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 50 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. 9వ స్థానానికి 35 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. దగ్గుబాటి వెంకట సుశాంత్ గారు ఇడమకల్ల వద్ద పోటీలో ఉన్నది. 3 నిమిషములు ఉన్నది. సమయం 3 నిమిషములు ఉన్నది. దగ్గు ఒక్క చేతితో క్రమశిక్షణ పాటించాలి.
ఆఖరి జత రావాలండి, ఆఖరి జత రావాలి, 22వ జత రావాలి. ఆ జతతో ఈ విభాగంలోనూ ఈ రోజు ప్రదర్శనలు పూర్తవుతాయి. వెంటనే బహుమతులు బహుకరించడం జరుగుతుంది. మొదటి బహుమతి 50,000 రూపాయలు, రెండో బహుమతి 40,000 రూపాయలు, మూడో బహుమతి 30,000 రూపాయలు, నాలుగో బహుమతి 25,000 రూపాయలు, ఐదో బహుమతి 20,000 రూపాయలు, ఆరో బహుమతి 15,000 రూపాయలు, ఏడో బహుమతి 10,000 రూపాయలు, ఎనిమిదో బహుమతి 8,000 రూపాయలు, తొమ్మిదో బహుమతి 6,000 రూపాయలు.
ఆరవ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 31 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి.
మొత్తం 9 బహుమతులు కూడా గౌరవనీయులు గౌరవ ఎర్రగొండపాలెం శాసనసభ్యులు శ్రీ తాటిపర్తి చంద్రశేఖర్ గారు వారే బహుకరిస్తున్నారు. వారి చేతుల మీదుగా బహుమతులు బహుకరించడం జరుగుతుంది.
2 నిమిషములు ఉన్నది. సమయం 2 నిమిషములు ఉన్నది.
ఆహా! దగ్గుపాటి వెంకట సుశాంత్ గారు, ఇడమకల్ల కొమరోలు మండలం. ఆహా! ఒక్క నిమిషము ఉన్నది. లైన్ పూర్తిగా. ఏడవ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 30 సెకండ్లు. సమయము పూర్తయినది.
ట్రాక్టర్ రావాలండి, బండ్లు పాయింట్లో పెట్టాలి. 20.